విజయవాడ వారధి నుంచి మనం చూస్తున్నాం కృష్ణలంక ఏరియా ఇది. అమెరికన్ హాస్పిటల్ లైన్ ఇది. ఎత్తైన అంబేద్కర్ విగ్రహం ఉంది కూడా చూడండి. విజయవాడ రోడ్డుకి ఇరువైపులా మొక్కలు పెంచుతారు ఎక్కువ. మధ్యగా పూల చెట్లు ఇవి కనిపిస్తూ ఉంటాయి. గ్రీనరీ ఎక్కువగా వాడుతూ ఉంటారు విజయవాడ నగరపాలక సంస్థ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ప్రతి రోడ్డు కూడా ఇలా పచ్చని చెట్లతో స్వాగతం పలుకుతూ ఉంటుంది. బందర్ రోడ్డు కానీ, ఎల్లు రోడ్డు కానీ, ఈ కృష్ణలంక రోడ్డు కానీ ఏదైనా సరే పచ్చని చెట్లు ఉండటం వల్ల కాలుష్యాన్ని తగ్గించవచ్చని చెప్తున్నారు. ఈ సుందరీకరణ, నవీకరణ ఇవన్నీ ఇటీవల కాలంలో మరింతగా పెంచారు. బెంజ్ సర్కిల్ సెంటర్లో కూడా ఇలా చెట్లను పెంచారు. చూడటానికి చాలా అందంగా ఉంటాయి, కాలుష్యాన్ని కూడా నివారిస్తాయని చెప్తున్నారు. విజయవాడ కృష్ణలంక నుంచి మనం బస్టాండ్ వైపు వస్తున్నాం. ఏదైనా చెట్లు ఉండటం మంచిదని చెప్పవచ్చు. నగరం అభివృద్ధి చెందుతుంది. విజయవాడ తూర్పు ఎమ్మెల్యేగా గద్దె రామ్మోహన్ గారు పనిచేస్తున్నారు. విజయవాడ పార్లమెంట్ సభ్యుడిగా కేశినేని శివనాథ్ చిన్ని గారు పనిచేస్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని గద్దె రామ్మోహన్ గారు తెలియజేస్తున్నారు. మనం బస్టాండ్ ఏరియాకి వస్తున్నాం. కృష్ణలంక ఏరియా. ఈ రోడ్డుని ఇటుగా వెళ్ళిపోతే మనం హైదరాబాద్ రోడ్డు వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతం పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ వైపు వస్తున్నాం. కృష్ణలంక ప్రాంతం, విజయవాడ సిటీ. నగరాభివృద్ధికి అన్ని పార్టీల వారు కృషి చేయాలని కేశినేని చిన్ని తెలియజేస్తున్నారు. ఏదైనా పార్టీలకు అతీతంగా అందరూ కృషి చేసినట్టయితే నగరం మరింత సుందరీకరణ చేయొచ్చని కూడా ఆయన చెప్తున్నారు. రాష్ట్ర క్రికెట్ బోర్డు చైర్మన్గా ఎన్నికైన కేశినేని శివనాథ్ విజయవాడ ఎంపీ గారు తన నిధుల నుంచి కూడా నగరాభివృద్ధికి కృషి చేస్తారని కూడా చెప్తున్నారు ఆయన. ఏదైనా సరే మరింత అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ దిశగా భవిష్యత్తులో పెద్ద నగరంగా మారవచ్చని కూడా చెప్తున్నారు. విజయవాడ, గుంటూరు రెండు నగరాలు జంట నగరాలుగా కావచ్చని కూడా ఒక ప్రతిపాదన చేస్తున్నారు. అది ఎంత ఎంతవరకు అనేది ఆలోచనగా చూడాలి. కృష్ణలంక పోలీస్ స్టేషన్ ఇటుగా ఎప్పుడు ట్రాఫిక్ రద్దీగా ఉంటుందన్నమాట. ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నారు. కృష్ణలంకలో కూడా ఇటీవల రోడ్లు విశాలం చేశారు కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం లేదు. అయితే ట్రాఫిక్ నిత్యం ఎక్కువగా ఉంటుంది. కాళికాదేవి ఆలయం, ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టాండ్, పెద్దదైన Pandit Nehru bus station, Vijayawada bus station, ఆసియాలోని అతిపెద్దదైన bus station Vijayawada Pandit Nehru bus station ఆంధ్రప్రదేశ్లో మొదటి స్థానంలో ఉంది. విజయవాడ బస్ స్టేషన్ చూడండి.
పెద్దదైన బస్ స్టేషన్. ఈ బస్ స్టేషన్ కోసం అన్న నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీన్ని బాగా అభివృద్ధి చేశారు. రాష్ట్రంలో బస్ స్టేషన్లు అన్నీ కూడా ఎన్టీఆర్ హయాంలోనే బాగా అభివృద్ధి చెందాయని చెప్పవచ్చు. ఏదైనా సరే తెలుగువారి కోసం ఆయన ఎన్నో అద్భుతాలుగా కొన్ని కట్టడాలు చేశారు. విజయవాడ బస్ స్టాండ్ కానీ, గుంటూరు బస్ స్టాండ్ కానీ ఇవన్నీ కూడా అన్న నందమూరి తారక రామారావు వారి చలవనే చెప్తారు చాలామంది. భవిష్యత్ తరాలకి ఉపయోగపడే విధంగా పెద్దదైన బస్ స్టేషన్ నిర్మాణించడం, ఇక్కడ నిర్మించడం గొప్పదని చాలామంది చెప్తూ ఉంటారు. సుదూర ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి బస్సులు ఉన్నాయి. హైదరాబాద్ వెళ్ళాలన్నా, తిరుపతి వెళ్ళాలన్నా, వైజాగ్ వెళ్ళాలన్నా దూర ప్రాంతాలకు కూడా బస్సులు ఉన్నాయి. అదేవిధంగా విజయవాడ సిటీలో కూడా సిటీ సర్వీస్ ఉంది. బందర్ రోడ్డు కానీ, ఏలూరు రోడ్డు కానీ, ఏదైనా సరే ఈ చుట్టుపక్కల రూరల్ ప్రాంతాలు అన్నిటికీ కూడా గ్రామీణ బస్సులు ఉన్నాయి, ఎక్స్ప్రెస్లు ఉన్నాయి, సూపర్ డీలక్స్లు ఉన్నాయి. ఈ విధంగా బస్ స్టేషన్ చాలా అభివృద్ధి చేశారు గతం కంటే ఇప్పుడు మిన్నగా. భవిష్యత్తులో ఎలక్ట్రికల్ బస్సులు వస్తాయని కూడా చెప్తున్నారు. ఎలక్ట్రికల్ బస్సులు వచ్చినట్లయితే మరింత కాలుష్య రహితంగా ఉంటుందని చెప్తున్నారు. కాలుష్య రహిత బస్సులు త్వరలో వస్తాయని చెప్తున్నారు. ప్రతి బస్ స్టాండ్కి కొన్ని ఇచ్చి ప్రయోగాత్మకంగా వాటిని నడుపుతున్నారు ప్రస్తుతం. బస్ స్టేషన్లో కార్గో సర్వీస్ కూడా ఉంది ఇక్కడ. అంటే దూర ప్రాంతాలకి కొన్ని సరుకులు చేరవేసే అవకాశం ఉందన్నమాట. ఇది వెలుపలకి వచ్చేది, బయటకు వచ్చేస్తాం ఇటు నుంచి. ఇటుగా మనం రాజీవ్ గాంధీ పార్క్ చూడొచ్చు. ఇది రైల్వే వంతెన. కొంచెం ముందుకు వస్తే రాజీవ్ గాంధీ పార్క్ ఉంటుందన్నమాట, రాజీవ్ పార్క్. ఏదైనా గతం కంటే మిన్నగా విజయవాడని అభివృద్ధి చేస్తున్నారు. ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జనాభా పెరుగుతున్నారు కాబట్టి పెరిగే. చూడండి, ఇది రాజీవ్ గాంధీ పార్క్, పెద్దదైన రాజీవ్ గాంధీ పార్కు. చాలా దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది విద్యార్థులు పార్కును చూడటానికి వస్తూ ఉంటారు ప్రతినిత్యం. విజయవాడ సిటీ, ఎన్టీఆర్ జిల్లా, అమరావతి, ఆంధ్ర.